అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. ఇది బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి. రేవంత్ రెడ్డికి హైకోర్టులో షాక్ కలిగిందని చెప్పాలి. ఎప్పుడెప్పుడు cbi enquiry కప్ప చెప్పాలి, ఎప్పుడెప్పుడు సిబిఐ విచారణకు ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్న రేవంత్ రెడ్డికి అక్టోబర్ 7 దాకా ఒక పెద్ద షాకింగ్ అని చెప్పుకోవాలి. ఇది బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. అందుకే బిగ్ బ్రేకింగ్ అని పెట్టిన. ఏదైతే సిబిఐకి అప్పచెప్తాము అని చెప్పేసి అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నారు. ఆ అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్న తర్వాత సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పేసి, సిబిఐకి అప్పచెప్పడం వెనుక పెద్ద రాజకీయ కుట్రనే దాగి ఉన్నది అని చెప్పేసి ఇవాళ వాదనలు నడిచినాయి. ఇది రాజకీయ కుట్ర అని చెప్పేసి సిబిఐకి అప్పచెప్పడం వెనుక రాజకీయ కుట్ర దాగి ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఒక బలమైన నాయకత్వం, కన్న తల్లి ఎట్లనో తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ అట్లా అని చెప్పేసి చాలా మంది మాట్లాడతారు. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలి, ఓన్లీ పోటీ ఉంటే కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల మధ్యలోనే, బీజేపీ ఈ రెండు పార్టీల మధ్యలోనే, రెండు జాతీయ పార్టీల మధ్యలోనే ఉండాలి. కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఉండద్దు. ఇదిన్ని ఈ బీఆర్ఎస్ పార్టీని సిబిఐకి అప్పచెప్తే ఈ సిబిఐ అనేది కేంద్ర జేబు సంస్థ, కేంద్ర ప్రభుత్వం జేబు సంస్థ కాబట్టి ఈ జేబు సంస్థకు అప్పచెప్తే అయిపోతుంది అని అనుకొని revanth reddy ఎత్తుకు పై ఎత్తేసిండు. అండ్ హైకోర్టులో ఈ పిటిషన్ ఈ ఏదైతే ఉంటుందో, ఈ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో, ఈ కమిషన్ ఆధారంగా విచారణ జరిపిన తర్వాత కొట్టేస్తుంది ఈ కమిషన్. దాదాపు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ఈ పీసీ ఘోష్ నివేదిక అనేది చెత్తబుట్టలో వేసిండ్రు బీఆర్ఎస్ నాయకులు, నిజంగానే అది ట్రాష్, చెత్తబుట్టలో వేయడానికే పనిచేస్తుంది. ఇంకా కొంతమంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు, ఈ పీసీ ఘోష్ నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదిక దాదాపు ఇంకా నిపుణులు కొంతమంది చదివే కార్యక్రమంలో ఉన్నారు. ఆ వి ప్రకాష్ గారు ఇప్పటికి 400 పేజీలు చదివినరట. 400 పేజీలు చదివినాక ఇంకో 200 250 పైచిలకు పేజీలు ఉన్నాయి. చదివిన తర్వాత ఏంది పీసీ ఘోష్ వ్యవహరించిన తీరేంది, పీసీ ఘోష్ ఏం రాసిండ్రు, అది పీసీ ఘోష్ నివేదికనా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నివేదికనా, పీసీసీ నివేదికనా, అన్ని బట్టలిప్పుతాం పీసీ ఘోష్ అని చెప్పేసి ఎట్లా మాట్లాడాలో, ఏ విధంగా ఆయనకు కౌంటర్ ఇవ్వాలనో లేకపోతే కాంగ్రెస్ నాయకులకు కౌంటర్ ఇవ్వాలనో అని చెప్పేసి దాదాపు అందులో ఏమీ లేదు. అవినీతి అనే అంశం ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఇంతగానము రిపోర్ట్ ఇచ్చి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ చెప్పలే, విజిలెన్స్ రిపోర్ట్ చెప్పలే, ఇటు పోతే పీసీ ఘోష్ కమిషన్ నివేదిక చెప్పలే. ఎందుకు కుంగింది, పియర్లు కుంగడానికి గల కారణం ఏంది అనేది ఎవరు నిర్ధారించలేకపోయినరు. ఎందుకంటే అది నిర్ధారించకుండా చేసిరు కాబట్టి, అసలు కుంగిన అంశమే ప్రస్తావనకు తీసుకొస్తలేరు కాబట్టి, ఎంతసేపు అవినీతి జరిగింది అని చెప్పేసి కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు కానీ, కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు కానీ అది ఎందుకు కుంగింది, ఎందుకు కుంగడానికి గల కారణం ఏంది, ఏ కారణాల వల్ల కుంగింది, దానికి ఏం వాడిండ్రు, ఎందుకు కుంగింది అనే అంశాన్ని వాళ్ళు బహిర్గత పరచలేకపోయినరు. అసలు మెయిన్ అదే కదా, మేడిగడ్డ నుంచే మొదలైంది కదా విచారణ అని చెప్పేసి, కమిటీలు అని చెప్పేసి, విజిలెన్స్లు అని చెప్పేసి ఎప్పటి నుంచో మొదలైంది? మేడిగడ్డలో పియర్స్ కుంగిన తర్వాత నుంచే మొదలైనాయి కదా. కానీ ఎవరు ఎందుకు కుంగినాయి పియర్సు అనే అంశాన్ని పసిగట్టలేకపోయినరు, పరిగణించలేకపోయినరు. ఆ నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులన్నా దాన్ని చెత్తబుట్టలో వేసిండ్రు, కానీ ఆ చెత్తబుట్టల నుంచి తీసి బుడ్డపోరగాల ముడ్డి తుడవడానికి కూడా పనిచేయది ఈ కమిషన్ రిపోర్ట్ అని చెప్పేసి నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. అంటే అంత చెత్త రిపోర్ట్ అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ వాదోపవాదనలు దాదాపు ఈ కమిషన్ ఏదైతే ఉన్నదో, ఈ కమిషన్ రిపోర్ట్ వచ్చింది కదా, ఇక్కడ మీరు జాగ్రత్తగా వినాలి తెలంగాణ ప్రజలారా, మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాదాపు ఏడాదిన్నర పొద్దు నుంచి 10 నుంచి 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, ఈ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు ఒక కమిషన్ అని చెప్పేసి ఏర్పాటు చేసి, దానికి రిటైర్డ్ జడ్జి పీసీ ఘోష్ని ఏర్పాటు చేసి, ఆ ఘోష్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇది సంవత్సరంన్నర కూడా కొనసాగించిన రోజుల ఈ కమిషన్ విచారణ అనేది సంవత్సరంన్నర కొనసాగించి మొన్న జూలై 31 నాడు ఈ రిపోర్టు, ఈ నివేదిక ఇచ్చిండ్రు. జూలై 31 నాడు ఇస్తే ముగ్గురిని పెట్టి దాన్ని బయటకు తీసుకొచ్చి 60 పేజీలు ఇచ్చి 60 పేజీలను మీడియాలో తిప్పిపిచ్చి కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. తర్వాత అనుకోని రీతిగా, ఊహించని రీతిగా కేసీఆర్ గారు, హరీష్ రావు గారు వేరు వేరు పిటిషన్లు దాఖలు చేసిండ్రు హైకోర్టులో. వేరు వేరు పిటిషన్లు దాఖలు చేసిండ్రు. కేసీఆర్ గారు పిటిషన్లో 46 అంశాలను పొందుపరిచిండ్రు. కావాల్సుకొని వాళ్ళు మమ్మల్ని బదనాం చేసే విధంగా ఉన్నది, ఇది కాంగ్రెస్ సర్కార్ నివేదిక తప్ప పీసీ ఘోష్ నివేదిక కాదు అని చెప్పేసి ఆ 46 అంశాలలో పొందుపరచడం జరిగింది. అవి తెల్లారి నమస్తే తెలంగాణలో వచ్చిన పిటిషన్లో ఏ అంశాలు పొందుపరిచిండ్రు కేసీఆర్ గారు అని చెప్పేసి ఆ 46 అంశాలు పొందుపరిచిండ్రు పిటిషన్లో. తర్వాత మొన్న వాయిదా పడ్డది. మొన్న వాయిదా పడ్డ తర్వాత ఇయ్యాల విచారణ జరిగింది. దాని మీద విచారణ జరిగిన తర్వాత అటు తరపు అడ్వకేట్ జనరల్ నుంచి ఇటు బీఆర్ఎస్ అంటే కేసీఆర్, హరీష్ రావు తరపున న్యాయవాదుల నుంచి మొత్తం మీద వాదోపవాదనలు జరిగినాయి. అడ్వకేట్ జనరల్ అక్కడ ఏం చెప్పిండ్రట తెలుసా? పీపీ ఉంటారు కదా, అడ్వకేట్ జనరల్ ఏం చెప్పిరట తెలుసా? ఈ కాళేశ్వరం ఇప్పుడు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు పిటిషన్ వేసిందే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు మీద కదా, ఈ నివేదిక మీద కదా. కానీ అడ్వకేట్ జనరల్ ఏం చెప్తారట, కేంద్రానికి లేఖ కూడా ఏం రాసిండ్రు, కమిషన్ నివేదిక ఏదైతే ఉన్నదో పీసీ ఘోష్ kaleshwaram commission నివేదిక ఏదైతే ఉన్నదో ఈ నివేదిక ఆధారంగానే cbi enquiry జరిపించుండ్రు అని చెప్పేసి అక్కడనేమో కేంద్రానికి లేఖ రాసిండ్రట. ఇక్కడనేమో హైకోర్టులో వీళ్ళు చెప్పిన ముచ్చట ఏంది, అడ్వకేట్ జనరల్ చెప్పిన ముచ్చట ఏంటంటే ఎన్డిఎస్ఏ రిపోర్టు NDSA report and vigilance report ఏదైతే ఉంటుందో ఈ రిపోర్ట్ ఆధారంగా మేము ఎంక్వైరీ చేయమని చెప్పినాము అని చెప్పేసి అడ్వకేట్ జనరల్ చెప్పిండ్రట. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇలా ఈనాడు పేపర్లో కూడా వచ్చేసింది. ఏమొచ్చింది? kaleshwaram commission report ఆధారంగా, నివేదిక ఆధారంగానే cbi enquiry జరుపుండ్రి అని చెప్పేసి అక్కడ వచ్చింది. ఇక్కడనేమో advocate general NDSA report and vigilance report అంటే ఇక్కడ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ అంటే కేంద్రం చేతిలో. సింపుల్గా చెప్తా మీకు, పోలవరం కాఫర్ డ్యామ్ కుంగితే అది ఏమంటారు, పోలవరం వాళ్ళు కొట్టుకపోతే ఎన్డిఎస్ఏ రాలే, పోలవరం కాఫర్ డ్యాము అది కుంగిపోతే ఎన్డిఎస్ఏ రాలే, ఇది సుంకిశాల గోడ మొత్తం తప్పుకున కూలిపోతే ఎన్డిఎస్ఏ రాలే. కానీ కాళేశ్వరంలో భాగమైన 100 కంటోన్మెంట్ 100 వాట్లలో ఒక భాగమైన మేడిగడ్డలో 85 పిల్లర్లలో ఒక్క పిల్లర్కు 2 పియర్స్ ఉంటాయి. అందులో ఒక్క పిల్లర్లో భాగమైన 2 పియర్స్ కుంగినంత మాత్రాన ఆగ మేఘాల మీద ఎన్డిఎస్ఏ వాలిపోయింది. అసెంబ్లీ ఎన్నికల ముందుగాల తుది ప్రాథమిక నివేదిక ఇచ్చింది. పార్లమెంట్ ఎన్నికల ముందుగాల మధ్యంతర నివేదిక ఇచ్చింది. బీఆర్ఎస్ రజతోత్సవ సభ ముందుగాల ఫైనల్ నివేదిక అని చెప్పేసి ఒకటి ఇచ్చేసింది. అందులో కూడా అవినీతి జరిగిందని చెప్పేసి ఎక్కడా జరగలే. ఎన్డిఎస్ఏ పర్మిషన్ ఇవ్వాలి ఎలాంటి రిపేర్ చేయడానికి కూడా అని చెప్పేసి ఇట్లా వీళ్ళు రాజకీయ కక్ష, రాజకీయ కుట్ర కనబడతా ఉన్నది. ఇది revanth reddy గర్జుతోనే చేస్తున్న పని అని చెప్పేసి క్లియర్ కట్టుగా అర్థమవుతా ఉన్నది తెలంగాణ ప్రజలారా. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు కమిషన్ రిపోర్టు ఆధారంగానే పిటిషన్ వేసిండ్రు. ఈ పిటిషన్ ఆధారంగానే ఈ ఏదైతే ఉంటుందో విచారణ జరుగుతూ ఉన్నది. అయితే ఈ కమిషన్ రిపోర్టు ఆధారంగా కాకుండా ఎన్డిఎస్సి అండ్ విజిలెన్స్ రిపోర్టు ఆధారంగా విచారణ చేపట్టమని చెప్పేసి మేము రాసినాము అని చెప్పేసి మాట్లాడితే ఇలా నిజాన్ని తప్పుదోవ పడతా ఉన్నారు, పట్టిస్తా ఉన్నారు. మేబీ జేడి లక్ష్మీనారాయణ గారు కూడా మాట్లాడి ఏం మాట్లాడిరంటే ఇందులో సిబిఐ విచారణ చేయడానికి ఏమీ లేదు, చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సిబిఐకి అప్పచెప్పినప్పటికి కూడా revanth reddy గారి ముడి మీద తంటది సిబిఐ కూడా. ఎవరైనా బుర్రున్నోళ్ళు ఉంటే, మేధావులు ఉంటే సిబిఐలో కూడా ఆలోచన చేసి revanth reddy సర్కార్ ముడి మీద అంటారు తప్ప ఇంకేమీ లేదని చెప్పి ఈ మాటలు కొంచెం మాట్లాడడానికి కొంచెం వెరైటీగా ఉండొచ్చు, కానీ కొంతమంది నిపుణులు ఇవే మాటలు మాట్లాడుతూ ఉన్నారు, నా మాటలు కావు. మొత్తం మీద జేడి లక్ష్మీనారాయణ గారు అన్నారు ఏంటంటే ఇందులో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు లేరు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులే ఈ కాళేశ్వరము నిర్మాణంలో భాగమై ఉన్నారు. ఇది 5 ప్రకారము ఇది సాధ్యం కాని పని, మళ్ళీ కేంద్రం కూడా ఒప్పుకోవాలి, డీసీపీ యాక్ట్ అని ఉంటుంది, దాని ప్రకారము కేంద్రం కూడా ఒప్పుకోవాలి. అట్లా ఒప్పుకున్న తర్వాతనే ఇది విచారణకు సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడిప్పుడే సిబిఐ దీన్ని తీసుకోవాలి, సిబిఐ దీన్ని ఎంక్వైరీ చేయాలంటే నడవది అని చెప్పేసి కూడా జేడి లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక అయితే ఇంకొక అంశం ఇక్కడ చెప్పాలి మీకు ఏంటంటే, కాళేశ్వరం మీదనే ఓన్లీ స్పెసిఫిక్గా కాళేశ్వరం మీదనే విచారణ జరపడానికి సిబిఐ వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి రండి అని లేఖ రాస్తారట. ఎందుకంటే revanth reddy గారి ఈ అక్రమాలు, revanth reddy గారి అన్నదమ్ముల అక్రమాలు, వాళ్ళు చేస్తున్న అవినీతి అదంతా బయటపడుతుంది కదా ఇంకా వేరే అంశాల మీద దృష్టి పెట్టడానికి వస్తే. అందుకని ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఇది నేనంటున్న మాట కాదు. మంత్రుల మీద ఒక రిపోర్ట్ తయారు చేసిన అని చెప్పేసి మాట్లాడినప్పుడు మంత్రులతోని revanth reddy గారు మీ రిపోర్ట్ అంతా బయట పెడతా అని చెప్పేసి మాట్లాడినప్పుడు మంత్రులు కూడా మీరు చేస్తున్న అవినీతి చిట్టా మా దగ్గర ఉన్నది, మీరు కాళ్ళు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆధారాలు ఇంకా మా దగ్గరనే ఉన్నాయి, అండ్ మీ అన్నదమ్ములు చేస్తున్న వాటి మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో, మీ అన్నదమ్ములు చేస్తున్న అవినీతి మీద కూడా మా దగ్గర రిపోర్ట్ ఉన్నది అని చెప్పే వరకు ఈ మంత్రుల మీద తయారు చేపించిన రిపోర్ట్ ఏదైతే ఉన్నదో, నివేదిక ఏదైతే ఉన్నదో దాన్ని బయట పెట్టకుండా దగ్గర పెట్టుకున్నారు ముఖ్యమంత్రి revanth reddy ఈ మంత్రులు చెప్పిన ముచ్చట్లకు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఖాళీ స్పెసిఫిక్గా కాళేశ్వరం మీదనే మీరు ఎంక్వైరీ చేయడానికి రండి అని స్పెసిఫిక్గా రాస్తా అని చెప్పేసి చెప్పిండ్రట. మరి మీ అవినీతి చిట్టా కూడా బయట పడుతుంది కదా, ఎట్లా సిబిఐ వన్స్ ఎంటర్ అయిందంటే ఆగదు కదా, ఊకోదు కదా అని అన్నప్పుడు మొత్తం మీద ఈ అంశాలు తెర మీదకి తీసుకొచ్చిండ్రంటే ఆ ముఖ్యమంత్రి revanth reddy భయం పుచ్చుకుంటున్నది, మనది కూడా అవినీతి చిట్టా ఎట్లా బయట పెడతారు అని చెప్పేసి, మన అవినీతి చిట్టా బయట పెడతారేమో అని చెప్పేసి. ఇక్కడ అవినీతి జరిగింది ఏమీ లేదు, కాళేశ్వరంలో అంత పెద్ద ఎన్డీఎస్సీ రిపోర్ట్లో లేదా అవినీతి జరిగిందని, ఈ kaleshwaram commission నివేదికలో లేదా అవినీతి జరిగిందని, ఇక విజిలెన్స్ రిపోర్ట్ ఏమిచ్చిందో ఏం కథనో మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఇక్కడ రాజకీయ డ్రామా ఆడుతా ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ అట్లా వాదిస్తే, తర్వాత బీఆర్ఎస్ నాయకుల తరపున ఉన్న కేసీఆర్ గారి తరపున ఉన్న న్యాయవాది, హరీష్ రావు గారి తరపున ఉన్న న్యాయవాది ఏం వాదించారు అంటే, ఇది కంప్లీట్లీ రాజకీయ కక్ష, రాజకీయ కుట్రలో భాగమే, ఇది రాజకీయ ఎత్తుగడలో భాగమే, కంప్లీట్లీ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని దెబ్బతీయాలనే అంశంతోనే సొంత ఖర్చు కక్షతోనే ముందడుగు పోతా ఉన్నాడు revanth reddy గారు, కానీ ఇందులో ఏమీ లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ తరపున న్యాయవాదులు వాదించడం జరిగింది. మొత్తం మీద బిగ్ బ్రేకింగ్ అని ఎందుకు చెప్పినంటే, మధ్యలో దసరా సెలవులు వస్తున్నాయి, ఇది దసరా సెలవుల తర్వాత వాయిదా వేసిండ్రు. ఇయ్యల విచారణ జరిగిన తర్వాత అక్టోబర్ 7 దాకా ఏ విధమైన చర్యలు తీసుకోవడానికి లేదు. ఈ కమిషన్ రిపోర్టు ఆధారంగా హరీష్ రావు గారి మీద కానీ కేసీఆర్ గారి మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడానికి లేదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆదేశించింది హైకోర్టు ధర్మాసనం. ఇక సిబిఐ విచారణ అప్పటిదాకా ఆగినట్టే ఒక బిగ్ బ్రేకింగ్, ఇది ఒక ఉపశమనం అని చెప్పుకోవాలి. మొత్తం మీద రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు అక్టోబర్ 7 లోపు అయిపోతాయి అనుకో, కథ పోతుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా ఏస్తారా ఏం కథ తెలియదు. మొత్తం మీద సెప్టెంబర్లో మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని అంటారు. ఆ లోపే సిబిఐని రప్పించి బీఆర్ఎస్ ఇరకాటంలో పడేసి కేసీఆర్ను బదనాం చేసి విలన్గా చూపెట్టి ఓట్లు దండుకుంటా పోలా అని చెప్పేసి అనుకున్నారు. కానీ హైకోర్టు ధర్మాసనం బిగ్ షాక్ ఇచ్చింది revanth reddy సర్కారుకు. సర్కారు కాదు revanth reddy కని చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే ప్రభుత్వం పేరు చెప్పుకొని revanth reddy పర్సనల్ ఏవైతే ఉంటాయో, సొంత కక్షలు ఏవైతే ఉంటాయో, ఆనాడు ఓటుకు నోటులో దొరికి ఆయన జైలుకు పోయినరు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన పగ పెంచుకొనే ఉన్నారు. ఆ పగ పెంచుకొని ఉన్నారు కాబట్టి పక్క రాష్ట్ర పోళ్ళు కూడా ఆడిస్తున్నారు కాబట్టి కావాల్సుకొని రాజకీయం చేస్తుండ్రు, రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పేసి ఇట్లాంటి పన్నాగాలకు తెరలేపుతా ఉన్నారని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం భావిస్తా ఉన్నది. హైకోర్టు ధర్మాసనం బిగ్ షాక్ ఇచ్చింది. అక్టోబర్ 7 వరకు, అక్టోబర్ అంటే మళ్ళీ విచారణ జరిపేంత వరకు అప్పటిదాకా వాదోపవాదనలు వింటాం. మళ్ళీ అప్పటిదాకా ఎటువంటి చర్యలు హరీష్ రావు గారి మీద కానీ కేసీఆర్ గారి మీద కానీ తీసుకోవడానికి లేదు మీకు అని చెప్పేసి తేల్చి పడేసింది హైకోర్టు ధర్మాసనం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.